Sir, to gain confidence,
sir, ప్రస్తుతం ఆర్థిక పరిస్థితిలో ఇప్పుడు మళ్ళీ రీబిల్డ్ చేయడానికి కావచ్చు, నిజంగా మనం వర్కౌట్ చేసుకునే పరిస్థితిలో ఉన్నామా ఈ 5 సంవత్సరాల కాలంలో వర్కౌట్ చేయడానికి?
వదిలిపెట్టలేం కదా ఏది కానీ. లేకుంటే నాకెందుకు ఓట్లు వేశారు?
ఎస్.
ఎందుకు వాళ్ళకి 11 వేసి నాకు 164 సీట్లు మాకెందుకు వేశారు మా కూటమికి?
సార్, గతంలో
నమ్మకమే కదా, నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా. కష్టాలున్నాయి, నష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి, but I have to fight. నేను ఈ కష్టాలు నష్టాలు మీ ద్వారా ప్రజలకు కూడా ఎప్పటికప్పుడు తెలియజేయాలి నేను ఇప్పుడు.
Right sir.
That is my duty.
sir, to regain confidence of investors, మనకి ఏదైనా ఒక స్ట్రక్చర్ అయినా కంప్లీట్ చేయడానికి is there any possibility to make it a role model development?
No, it is a continuous process. ఈ రోజే కూర్చొని ఇన్వెస్టర్స్ అందరినీ మీరందరూ వచ్చేయంటే వారు ఒక మాట చెప్పారు. 130 మంది యాక్సెప్ట్ చేశారు ఆ రోజు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్స్ కానీ ప్రైవేట్ కానీ. అందులో ఒక నాలుగో ఐదో వచ్చాయి, ఇంకా కొన్ని రాలేదు. ఆయన మిగిలినటి వాళ్ళందరినీ సౌండ్ చేస్తాం, ఎవరినా రాకపోతే కన్విన్స్ చేస్తాం. ఆ రోజు కూడా పాలసీ మీరు పెట్టుకుని చూస్తే top 10 universities in the country I want invite. Top 10 ఎట్లా ర్యాంకింగ్ నువ్వు నేను డిసైడ్ చేసేది కాదు. దేశంలో first top 10 ranking various organisations ranking చేస్తాయి. వాళ్ళలో ఒక 10 top 10 international schools, top 10 hospitals, schools, ఇట్లా బెస్ట్ పీపుల్ అందరినీ తీసుకురావాలనుకున్నాం. ఇప్పుడు వాళ్ళందరినీ మళ్ళీ అప్రోచ్ అవుతాం. టాప్ 10 రాకపోతే టాప్ 15కి వెళ్తాం. కానీ one by one how to build, will build, will bring.